ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ శుభ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు అందజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. దేవదానవులు అమృతం కోసమై పాల సముద్రాన్ని చిలకగా ముందుగా కోర్కెలను తీర్చే కామధేనువు, ఉచ్చైశ్రవము, ఐరావతము, కల్పవృక్షంతో పాటుగా పాల సముద్రంపై గల పాలమేగడ వంటి మిసమిసలతోనూ వర్షాకాలపు మేఘాల యొక్క మెరుపుల అంచుల్లోని కాంతిరేఖలతోనూ మెరుగుపెట్టిన దేహకాంతితోనూ తళతళ మెరిసిపోతూ బాలచంద్రుని కాంతితో మెరిసిపోతూ ఎర్ర తామరల కొలంలో సుగంధాలు వెదజల్లుతున్న ఓ అందాల రాశిని సృష్టించాడా ఆ బ్రహ్మదేవుడు అన్నట్టుగా బంగారు సంపెంగల కాంతితో వెలుగులీనుతూ లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆమె చిరునవ్వు దుఃఖాన్ని తొలగించుతుందని, ఆమె సృష్టిని వెలిగించుతుందని, ఆమె ఏ ఇంటిలో కాపురం చేస్తుందో అది కలకాలం కళకళలాడే వైకుంఠధామమేమని వర్ణించే శ్రీ పోతన గారి మహాభాగవతంలోని ఒక అద్భుత పద్యం ఈరోజు చూద్దామా? చూడండి, పద్యం చెబుతున్నాను. పలుకుల అమృతంబు చిలుకనెవ్వానితో భాషించే, పలుకుల అమృతంబు చిలుక యవ్వానితో భాషించే వాడెపో బ్రహ్మయనగా నలయించి కెంగేల యవ్వని వరించే వాడెపో లోకాలకు వల్లభుండు. మొయితీగ యవ్వని మేనితో గదించే వాడెపో సర్వజ్ఞమూర్తి. నెలతుక ఎప్పుడు నివసించు ఏ ఇంట ఆ ఇల్లు పరమగు అమృత పదము. ఇంతి చూపువారే ఇంతి చూపువారే ఎచ్చోటి కచ్చోట జిష్ణుధనద ధర్మ జీవితంబు. కొమ్మ పిన్న నగవు కొమ్మ పిన్న నగవు గురుతర దుఃఖ నివారణంబు సృష్టి కారణంబు.
లక్ష్మీదేవి అమృతాన్ని ఒలికిస్తూ ఎవనితో పలుకుతుందో అతడే బ్రహ్మగారు. ఆమె మెచ్చుకొని అందమైన తన చేతితో ఎవరిని వరించునో అతడే అన్ని లోకాలకు అధిపతి. ఆమె తీగ వంటి మేనుతో ఎవని మేను తాకుతుందో అతడే సర్వజ్ఞుడు. ఏ ఇంటిలో కాపురం ఉంటే ఆ ఇల్లు కళకళలాడే వైకుంఠం. ఆమె ఎచ్చట తన చూపు ప్రసరిస్తుందో అది ఇంద్రునికి, కుబేరునికి, యమునికి ఆయువు పట్టు. ఆమె చిరునవ్వు దుఃఖాన్ని తొలగిస్తుంది, ఆమె సృష్టిని వెలిగించుతుంది అని శ్రీ పోతన గారు ఈ పద్యం ద్వారా తెలియజేశారు. ఆమె ఈ జగత్తుకి కారణమని, ఆమె సృష్టి స్థితి లయలకు ఆమెయే కారణమని అందంగా చెప్పారు. అలాగే కుబేరుడు, యముడు, అలాగే ఇంద్రుడు కూడా ఆమె కనుచూపులోని కరుణకు రోజు ప్రార్థన చేస్తారని, ఆమె కరుణకు పాత్రలు అవడానికి ప్రార్థన చేస్తూ ఉంటారని ఈ పద్యం ద్వారా మనకు తెలియజేశారు. ఇందులో నెలతుక, ఇంతి, మెయిదీగ అనేటువంటి పద్యాలను నానార్థాలను పెట్టి ఈ పద్యాన్ని ఎంతో అందంగా అలంకరించారు శ్రీ పోతన గారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.